హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బ్యాంకు లోన్ తీసుకున్న మరియు EMI కట్టే వారికి కొత్త రూల్స్. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. నేడు ప్రతి ఒక్కరూ తమ జీవితాలను మెరుగుపరచడానికి పనిచేయడం ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. అయితే కొన్నిసార్లు సంపాదించిన డబ్బు జీవితానికి సరిపోక ఇతర ఖర్చులకే అప్పుల పాలవుతున్నారు. అందుకోసం వివిధ రకాల రుణ సౌకర్యాలు పొందుతున్నారు. ఇలా పొందిన లోను సదుపాయం తిరిగి చెల్లించలేకపోతున్నామని వాపోతున్నారు. అలా చేస్తే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసి మనం తెలుసుకుందాం. లోన్ తీసుకున్న తర్వాత సకాలంలో EMI చెల్లించడం చాలా ముఖ్యం. కుటుంబ ఆర్థిక సమస్యల కారణంగా ఏదో ఒక సమయంలో పొందిన లోను సదుపాయం లోను యొక్క EMI చెల్లించకపోవచ్చు, లేదా మరేదైనా సమస్య కారణంగా EMI చెల్లింపు సాధ్యం కాకపోవచ్చు. ఇది జరిగినప్పుడు అనేక సమస్యలు తలెత్తుతాయి. మీరు బ్యాంకు లేదా ఇతర ఫైనాన్షియల్ కంపెనీ నుండి రుణం తీసుకున్నప్పుడు మీరు EMI రూపంలో మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. సకాలంలో EMI చెల్లించకపోతే పెద్ద ఎత్తున అప్పుల భారం పడనుంది. EMI చెల్లించకపోవడం అనేక సమస్యలకు దారితీస్తుంది. లోన్ లేదా మరేదైనా ఆర్థిక విషయాల కోసం ప్రతి నెల EMI చెల్లించాలి. ఇది రుణం మొత్తాన్ని చెల్లించడమే కాకుండా సిబిల్ క్రెడిట్ స్కోరు మెరుగుపరుస్తుంది. EMI చెల్లింపులు నిలిపివేయబడితే సమస్యలు తలెత్తుతాయి. అందుకే మీరు భయపడాల్సిన అవసరం లేదు. తెలుసుకోవాల్సిన కొన్ని చట్టపరమైన అంశాలు ఇక్కడ ఉన్నాయి. EMI చెల్లించడంలో విఫలమైతే జైలు శిక్ష విధించబడే ఇన్స్టాల్ నేరం కాదు. చెక్ బౌన్స్ అయితే జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. కానీ బ్యాంక్ రుణం విషయంలో ఇది వర్తించదు. ఆస్తిని వేలం వేస్తారని భయపడాల్సిన అవసరం లేదు. మీరు లోన్ సమస్యలో చిక్కుకున్నప్పుడు నిజమైన చట్టం ఏం చెప్తుందో తెలుసుకుందాం. ఆర్బీఐ కొత్త నిబంధనల ప్రకారం రుణం EMI చెల్లించని వ్యక్తి ఫోన్ చేసి బెదిరించరాదని మార్గదర్శకాలు పేర్కొంటున్నాయి. గతంలో రుణం ఇచ్చిన బ్యాంకు వరుసగా రెండు లేదా మూడు EMIలు చెల్లించనట్లయితే నోటీసు వస్తుంది. లోన్ వసూలు చేసేవారు కస్టమర్లను వేధించకూడదు. వారితో మర్యాదగా వ్యవహరించాలి. చెల్లించని పక్షంలో ఆస్తి వేలం సమయంలో వారిని సంప్రదించాలి మరియు వేలం వారి సమ్మతితో మాత్రమే జరుగుతుంది. ఏదైనా సమస్య కారణంగా లోన్ EMI చెల్లించకపోతే దాని గురించి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడవచ్చు. లోన్ పదవీ కాలం పొడిగింపు లేదా మరేదైనా పరిష్కారం కోసం మాట్లాడవచ్చు. ఈ రూల్స్ అన్నీ తెలుసుకుని మీరు లోన్ లేదా EMI కట్టలేక ఇబ్బంది పడుతుంటే ఈ వీడియోలో చెప్పినవన్నీ పాటించండి.